అసలు ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఇంత కఠినంగా ఎందుకు శిక్షించాలి? భ్రష్టులైన బిడలారా తిరిగి రండి అని ఎందుకు అనాలంటే, ప్రియ దేవుని బిడలారా, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏంటి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారు, దేవుని దీవెనలు పొందుకున్నారు. ఏదైతే దేవుడు వారికి ఇవ్వాలో అన్ని ఆస్తులు పాస్తులు అన్నిటినీ దేవుడు వారికి సమకూర్చారు. అయితే వీరి మనసులో ఎటువైపు తిరిగాయి అని బైబిల్ గ్రంథంలో చూస్తే దేవతల తట్టు. ఆ పై వచనం చదివితే కింద వచనం చదువుతూ ఉంటుంది, వారి హృదయాలట దేవతల తట్టు తిరిగి ఉన్నాయి. ఏంటి అప్పటి వరకు కార్యాలు చేసిన దేవుణ్ణి, అద్భుతాలు చేసిన దేవుణ్ణి, ఏంటి మహత్తరమైన కార్యాలు చేసిన దేవుణ్ణి విడిచిపెట్టేసట వీరు ఎటువైపు తిరిగిపోయారంటే ఏ కార్యము చేయలేని వ్యర్థమైన దేవతల వైపు వారి హృదయాలు తిప్పుకొని నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టేశారు. అయితే వారు ఏమైపోయారు తెలుసా? బైబిల్ అంటది వారు బహుగా నష్టపోయిరి. దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. వారు దేవుని వైపు తిరిగినప్పుడు, దేవునితో ఉన్నప్పుడు వారి హృదయాలు చక్కగా ఉన్నాయి, వారి కుటుంబాలు చక్కగా ఉన్నాయి, వారి కుటుంబాలు ఆనందంతో ఉన్నాయి. ఏంటి సమస్యలు, అప్పులు, బాధలు, నిందలు, అవమానాలు ఏమీ లేకుండా చక్కగా ఉన్నారట. ఎప్పుడైతే విశ్వాసమును విడిచిపెట్టారో, ఎప్పుడైతే అవిశ్వాసము కలిగి దేవతలను ఆరాధించారో, నిజమైన దేవుని విడిచిపెట్టేశారో, అప్పటి నుంచట వారిలో ఏంటి బాగోగు అంటే ప్రతి శ్రమలు, ప్రతి కష్టాలు వారి మీదకి వచ్చి పడిపోయాయి. అయితే దేవుడు అంటున్నాడు, మీ విశ్వాసాన్ని నేను బాగు చేస్తాను, మీ కుటుంబాలను నేను బాగు చేస్తాను. దేవుడు నేను అంటున్నాను ప్రియ దేవుని సంగమా, ఒకవేళ నీకు విశ్వాసము లేకుండా దేవుని ఎవ్వడు కూడా చూడలేడని బైబిల్ రాస్తుంది. అయితే అవిశ్వాసము కలిగి ఎవరైతే ఉన్నారో, అవిశ్వాసముతో దేవుని మందిరానికి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో, అపనమ్మకముతో దేవుని సన్నిధికి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో, నా దేవుడు వారికి చెప్తున్న మాట ఒకటే, విశ్వాసాన్ని కోల్పోయేవేమో, భక్తి మార్గాన్ని విడిచిపెట్టేసేవేమో, నమ్మకాన్ని విడిచిపెట్టేసేవేమో, నామకార్థము ఇంకా దేవుని మందిరానికి వస్తున్నావేమో, నా దేవుడు నీ విశ్వాసాన్ని బాగు చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి మహింపరచు. హల్లెలూయా.